మన నెల్లూరు జిల్లా కావలి టౌన్ ప్రజలకి కావలి సబ్ డివిజన్ లో ఉన్న ప్రజలందరికీ కూడా కావలి డిఎస్పి శ్రీధర్ అయ్య నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎండాకాలం వచ్చింది ఈ ఎండాకాలంలో దొంగతనాలు జరిగే ఆస్కారం ఎక్కువ ఎందుకంటే చాలా మంది పని పాట లేకుండా ఖాళీగా ఉంటారు కొంతమంది బంధువులు వెళ్ళకపోవడం కొంతమంది తీర్థయాత్రలకు పోవడం ఇల్లు వదిలేసి ఇట్లంతా కూడా జరుగుతుంటాయి ఈ టైంలో ఎక్కువగా దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది ఇందుకోసం గాను ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది మీరంతా అబ్జర్వ్ చేయండి ఫస్ట్ మనమే ఇన్ఫర్మేషన్ ఇస్తుంది దొంగలకి ఎట్లా అంటారా ఓ పే పేపర్ వాడు నా వారం రోజులు పేపర్ అయితే నేను బయట పోతున్నాం మేము బయట వెళ్తున్నాం ఒకరో అంటే దాని ఏమే వారు వారం రోజులు ఎవరు ఇంటర్ ఉండరు వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్ రేపు పాలో పాలోడి చెప్తారు ఏ మూడు రోజులు మేము బయట పోతున్నాం పాలో వేద్దాం అంటారు ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది ఇంట్లో పైన కూడా క్లియర్గా చెప్తారు ఇన్ని రోజులు ఇప్పుడు పోతాం అప్పుడు వస్తాం ఆమె ద్వారా బయట దొంగలకి ఇన్ఫర్మేషన్ ఇట్లా ఇంకొకటి ఇప్పుడు వాళ్ళు విహారయాత్రలకు పోతాడు గోవా పోతాడు అలా స్విమ్మింగ్ పూల్లో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మేము ఫ్యామిలీతో కూడా అంటాం అప్పుడు దొంగలో ఎస్టిమేషన్ వేసుకుంటాడు ఇప్పుడు గోవాలో ఉన్నాడు ఇది రాను మినిమం మూడు నాలుగు రోజులు పడుతుంది ఇంట్లో పోయి ఎంజాయ్ చేసుకోవచ్చు ఇంకొకరు కొత్త వస్తువు కొంటారు బంగారు ఆమె దాన్ని చూపిస్తుంది సోషల్ మీడియాలో నేను కొత్తగా కొన్నాను ఇంత పడింది ఇలా తెలిసిపోతుంది ఇట్లాంతా మనోలే దొంగలకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఇవన్నీ కూడా బయట చెప్పకుండా సీక్రెట్ గా ఉండాలి బయట వెళ్ళినాము ఇంకొకటి తాళాలు చాలా మంది అబ్జర్వ్ చేయండి బయట పక్క తాళం వేసి నీట్గా ఇంత బ్రహ్మానందం వేసినట్టు ఇంత తాళం వేసిపోతారు దాని అర్థం ఏమంటే ఇంట్లో ఎవరు లేరు అని ఆహ్వానించదు తాళం వేసినప్పుడు బయట పక్క కనబడదు లోపల పక్క వేసుకోవాలి తాళం అదైంది కదా గేట్ వేస్తాడు గేటు ముందర ఇంత తర్వాత తాళం కప్పేస్తుంది ఇంట్లో ఎవరు లేరు అని మనమే ఇన్ఫర్మేషన్ ఇచ్చా అట్లా కాకుండా ఇంటి లోపల వేసుకోవాలి తాళాలు మెయిన్ డోర్ కూడా ముఖ్యంగా లాక్ చేసేది కాకుండా లోపల కీస్ ఉంటాయి చూడు వేరే లోపల నుంచి వేసేటట్టు అట్లా వేసుకుంటే చాలా మంచిది కాబట్టి తాళాలు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలా తర్వాత స్థానిక పోలీస్ స్టేషన్లో అయ్యా మేము పలానా ఊరికి పోతున్నాం పలానా ఎరిగిపోతాము ఇందులో రాము చెప్పండి అంటే మేము మా సిబ్బందిని పంపించి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు పెట్టిస్తాం అక్కడ ఆ రకంగా కూడా చాలా మంది దొంగలు పట్టుకున్న ఇవి ఉన్నాయి లోపల కెమెరాలు పెట్టిస్తాము తర్వాత మా బీటు వాళ్ళు వచ్చి ఎక్కువ అంటి మీద ఇంటి ముందర ఫోకస్ చేసి నిఘా ఉంచు ఎవరు నా దొంగతనాన్ని అని కూడా వస్తారేమో అనేసి కొంచెం కాపులాగా కూడా కొంచెం దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తారు తర్వాత లాక్స్ కూడా ఇప్పుడు లేటెస్ట్ గా అలారం లాక్స్ వచ్చాయి లాక్ ఓపెన్ చేసిన ట్రై చేస్తే అది అలారం అవుతుంది చుట్టుపక్కల వాళ్ళంతా లేచేస్తారు ఆ దెబ్బకి దొంగలో ఏమైనా ఒకవేళ ట్రై చేసినా వెళ్ళిపోతారు లాక్స్ కూడా లేటెస్ట్ గా అలారం లాక్స్ వచ్చాయి అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా మంచిది తర్వాత పార్కింగ్ చేస్తాం మనం బయట మోటార్ బైక్స్ అవి మోటార్ బైక్స్ కూడా అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా సేఫ్ మనకి ఎవడు దొంగతనం వచ్చినా కూడా అవి అలారం మోగిస్తుంది కేకల్ వేస్తాయి ఇవి ఆటోమేటిక్గా అలర్ట్ అయిపోతాం కాబట్టి అలారం లాక్స్ పెట్టేందుకు ట్రై చేయండి సీసీ కెమెరాస్ ఇంటి ఇంట్లోకి ఒకటి బయటి పక్కొకటి సీసీ కెమెరాస్ పెట్టుకుంటే ఎప్పుడు కూడా సేఫ్ సైడు మొన్న ఒక ఇంట్లో దొంగతనం జరిగింది సిసి కెమెరాస్ దానిలో మాకు కనబడింది ఎవరు వచ్చారు ఎవరు చేశారు అని ఇట్లా కాస్త ఈజీగా ఉంటుంది సిసి కెమెరాలు పెట్టుకున్నట్టు మనకు కూడా సేఫ్ సైట్ ఉంటుంది వాళ్ళకి తర్వాత ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మన వీధిలో కానీ మన చుట్టుపక్కల కానీ ప్రతి ఒక్కరు కూడా పోలీసే ఎవరు మీరు ఎందుకు వచ్చారు ఎందుకు తిరుగుతున్నారు లేదా పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ ఎవరు కొత్త వ్యక్తులు వచ్చినారు వెంటనే మా వాళ్ళు పట్టుకొస్తారు అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటారు అట్లా ఇన్ఫర్మేషన్ వచ్చేటట్టు ట్రై చేయండి కొంతమంది ఎండాకాలము ఇంట్లో ఉక్కపోతగా ఉందని కింద లాక్ చేసి పైన మెద్య పైన పడుకుంటారు నిద్రపోతారు వాడికి ఉదయం దిగే కొంత ఇంట్లో అందేసి అద్దేశం ఉంటారు అట్లాంటి పనులు కూడా చేద్దండి మెయిన్ గా ఎక్కువ వాల్యుబుల్ వస్తువులు ఇంట్లో పెట్టుకోకుండా లాకర్లు పెట్టండి ట్రై చేయండి మినిమం పెట్టుకోవాలి ఇంట్లో లాకర్లో పెట్టుకుంటే సేఫ్ ఎప్పుడు కూడా కాబట్టి ఈ ఈ జాగ్రత్తలన్నీ తీసుకునేసి మీ ఎవరి ఇల్లు వాళ్ళు జాగ్రత్తగా చేసుకోండి ఎవరు సొత్తులు వాళ్ళు జాగ్రత్త చేసుకోండి మా పోలీస్ సహాయం సహకారాలు కూడా తీసుకోండి మీరు లాంగ్గా బయట వెళ్ళేటప్పుడు మాకు మా స్టేషన్లో కన్సల్ట్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఎల్హెచ్ఎంఎస్ కెమెరాలు పెడతాము ఆ ఇంటి పైన నిఘా కూడా వస్తాము అందరూ కూడా సేఫ్గా ఉండాలని దొంగతనం జరగకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ